प्लीज द नेट चीव क्षण क्षणं मी मुंबई समाचार మీడియా మిత్రులందరికీ నమస్కారం అదే మాదిరి కొత్తపల్లె గ్రామ పంచాయతీలోని కానపల్లె గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు రుద్దుటూరు మండలం ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కానపల్లెలో ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే నిన్నటి దినం కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ కానపల్లె ఉండూరు సొంత గ్రామస్తుడు నిన్న శివచంద్రారెడ్డి అన్న గారు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని ఆయనతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది అది కుటుంబ సభ్యులు కూడా అందరూ కాదు కొంతమంది మాత్రమే కండువా వేసుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది ఆయన తెలుగుదేశం పార్టీలో చేరిన మరుక్షణమే ఈయన సొంత ఉండూరులో నుంచే ఆయన మీద ఆగ్రహ జ్వాలలు రేకెత్తి కానపల్లెలో నివాసం ఉండేటువంటి మెజార్టీ ప్రజలందరూ కూడా వెంటనే శివచంద్రారెడ్డి గారు తెలుగుదేశం లేకపోయిన దాన్ని జీర్ణించుకోలేక వెంటనే ఈ కొత్తపల్లె గ్రామస్తు కానపల్లె గ్రామస్తులందరూ ఎమ్మెల్యే గారిని కడిగి ఆహ్వానించడం జరిగింది ఉండూరులో ఒక చిన్న పదకొండు వందల ఓట్లు ఉండే ఉండూరులో కానపల్లెలో ఉనికి దానికోసం ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఈ కానపల్లె గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఒక చిన్న భోజనానికి ఒక చిన్న విందు ఏర్పాటు చేసుకుంటే గ్రామస్తులందరి దగ్గరికి రాత్రి తెల్లవారుదులు చీకట్లో ఐదు గంటల నుంచి ఇంటింటి దగ్గరికి పోయి కాళ్ళ ఎల్లబడి భయపడిచ్చేటోళ్లను బెదిరింపులు భయపడే వాళ్ళను బెదిరియడము తనకంటే కొంత జాచోళ్ళు అయితే రిక్వెస్ట్ చేసుకొని అడుక్కొని బ్రతమలాడుతున్నాడు ఎవరు పోవద్దు అని చెప్పి కానీ మీ మాట ఎవరు వినలే గ్రామస్తులందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు ఇక్కడ మేము మమ్మల్ని గౌరవంగా పిలిచినప్పుడు ఇక్కడ ఊర్లోకి పోతే అక్కడక్కడ ప్రజల దగ్గర నుంచి వాళ్ళు చెప్పింది మాకు ఏమర్థమవుతుందంటే ఊరు ఒకటి రెండు విషయాలు బాగా కనపడతా ఉన్నాయి ఒకటి ఊరు ఊరంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానంగా రాచమల్లు నాయకత్వాన్ని బరపరచడం రెండో పాయింట్ ఊరంతా ఏకపక్షంగా శివచంద్రారెడ్డి గారికి వ్యతిరేకంగా కనపడతా ఉంది ఊరిలో ఈ ఊర్లో ఉండేటోళ్ళంతా కూడా శివచంద్రారెడ్డికి వ్యతిరేకంగా కనపడతా ఉంది ఇక్కడ ఈ కానపల్లె ఈ విలేజ్లో పదకొండు వందల ఓట్లు ఉంటాయి దాదాపు ఒక తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై ఓట్లు ఫోల్ కావచ్చు దాదాపు ఏ డెబ్బై పర్సెంటో అరవై ఐదు పర్సెంటో ఏకపక్షంగా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు పడే పరిస్థితి కనపడతా ఉంది ఇక్కడ ఈ సొంత ఉండూరులో ఇంత వ్యతిరేకత పెట్టుకొని నువ్వు రామేశ్వరం నుంచి మొదలు పెడతా రాచమల్లి నువ్వు ఓడగొట్టేదానికంటున్నావు నీ మాటలు ఎట్టుండాయంటే ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరినట్టు అట్లాంటి మాటలు వస్తూ ఉంటాయి ఇంకొకటి ఇక్కడ ఈ చిన్న ఊరిలో ఈ ఉండూరు గ్రామస్తులందరికీ అందరికీ నానాగా మాయమాటలు చెప్పి నువ్వు సర్పంచ్ అయ్యి నీ అవసరాలు తీర్చుకొని నువ్వు అభివృద్ధి అయినావే తప్ప ఈ ఊరిలో ఏ పేద కుటుంబానికి నువ్వు ఏ అభివృద్ధి చేయలే గ్రామం అభివృద్ధి చేయలే మంచి నీళ్ళ సమస్య పోతే నీళ్ళ సమస్యని ఓని మొత్తుకుంటున్నారు ఎక్కడి నుంచో నీళ్లు తెచ్చుకుంటున్నారు పశువులకు నీళ్ళు లేవని చెప్పి చిన్న ఊర్లో ఇది నీ పరిస్థితి ఇంకా రామేశ్వరం నుంచి ఇంకా అదే అది చెప్పాల్సిన లే ఉండు ఉండూరులో ఉనికి కోసం చిన్న ఈ ఊర్లో ఉండూరులో ఉనికి కోసం ఇన్ని తిప్పల పడే వ్యక్తివి పొద్దుటూరు రాజకీయాలు శాసించగలుగుతావా పొద్దుటూరు అంత రాజకీయాలు నియోజకవర్గం అంతా చేయగలుగుతావా ఇప్పుడు ఆట మొదలైంది ఇంతవరకు నిన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒడిలో ఉన్నందు ఉన్నందువలన రాచమల్లు నిన్ను ఎక్కువగా అభిమానిస్తూ ఉండడం వలన ఇప్పటి వరకు నీ ఆటలు ఈ కానపల్లె నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏందో చూపిస్తాం జూన్ నాలుగో తేదీ ఈ ఫలితాలు వచ్చిన తర్వాత తెలుస్తుంది నువ్వు రామేశ్వరం నుంచి కాదు కొత్తపల్లె నుంచి ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కానపల్లె నుంచి నీ ఉండూరు నుంచే నీ ఆట మొదలు పెడతాం జూన్ నాలుగు తర్వాత చూస్తావు శివచంద్ర అనే వైఎస్ కుటుంబము వైఎస్ కుటుంబం శివచంద్ర అని చెప్తాడు వేసుకునే మరుక్షణానికి డ్యాన్స్ వేస్తున్నారు ఇదేనా ఇదేనా వైఎస్ కుటుంబం మీద మీకు ఎంత ప్రేమ ఉండేది అంటే నీకు ప్రేమ వైఎస్ కుటుంబం మీద కాదు నీకు డబ్బు మీద ప్రేమ ఈ రెండున్నర కోటి డబ్బు వచ్చేటప్పటికి డబ్బును చూసి నీకు తెలుగుదేశం మీద ప్రేమ పుట్టింది నిజంగా వైఎస్ కుటుంబం మీద ప్రేమ అంటే కండువా వేసుకునే రెండు నిమిషాలకే డ్యాన్సులు చిందులు వేస్తావంటే నీకు వైఎస్ గుండె నుంచితే వైఎస్ నాకు వైఎస్ కుటుంబం ప్రేమ అవన్నీ బూటక మాటలే వైఎస్ఆర్ పార్టీలో నువ్వు మంచి పదవి అనుభవించి బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించుకొని వేసుకునే మళ్ళా అవతరపక్క నువ్వు కొనుగోలు చేసుకునే డబ్బులతో రెండు రెండు నిమిషాలకే డాన్సులు చిందులతో అది నీకు వైఎస్ కుటుంబం మీద ఉండే ప్రేమ నీకు అది ఒకసారి గమనించాల